అందరికీ శుభోదయం. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. వైద్యుడైనటువంటి లూకా వ్రాసిన అపోస్తల కార్యములు ఇరవైవ అధ్యాయము ఇరవై తొమ్మిది మరియు ముప్పై వచనాలు. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని వంకర మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు. నిన్నటి దినం మనం అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధల గురించి విని ఉన్నాం. దానికి సంబంధించినదే ఈ వాక్యముగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అంత్య దినాల్లో అనేకులు సేవకుల ముసుగులో సత్యవాక్యాన్ని సరిగా ఉపదేశించకుండా కలిపి చెరిపే బోధలను ఈరోజు విశ్వాసుల ముందులు తీసుకొస్తూ ఉన్నారు. వారు మందను కనికరింపరు అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. అవును, ఎందుకంటే వారు నిజంగా దేవుని చేత దర్శనం పొందినవారు, దేవుని చేత పిలుపును పొందుకున్నటువంటి వారు కాదు. కాబట్టి వారు ఏమాత్రం కూడా మందను కనికరింపకుండా వారు వారి స్వార్థం కొరకై దేవుని సంఘమును పాడు చేస్తూ ఉంటారు. అలాంటి వారిని మనం గుర్తించాలంటే తప్పకుండా మనకు వాక్య పరిజ్ఞానం అవసరమై ఉన్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతిరోజు క్రమం తప్పకుండా వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని నేర్చుకోండి. ఈ అబద్ధ బోధకులను పసిగట్టి వారిని పట్టుకొని తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం దగ్గర పడ్డదని మనము గమనించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. నాటి ఆది అపోస్తలులు వారి పరిచర్యలో వారు సత్యాన్ని బోధిస్తూ వెళుతున్నప్పుడు గారడి సీమోన్ అనేవాడు కూడా ఆ పరిచర్యను పాడు చేయాలని డబ్బులతో పరిశుద్ధాత్మను కొనాలని ప్లాన్ చేసుకుని వచ్చాడు. కానీ అవేమి కూడా నడవకుండా వారు అడగించినట్టు మనం తెలుసుకోవచ్చు. కాబట్టి సత్యాన్ని నేర్చుకుందాం, సత్యబోధను ఆహ్వానించుదాం. ఆ రీతిగా దేవుడు మనకు సహాయం.